ఏ బిస్కెట్ ప్యాకెట్ వాడేరా.
ఏయ్, బుజ్జి పిల్ల. పాపం కదా. ఆగు, ఆగు, ఇది పట్టుకో. నా దాంట్లో ఒక బిస్కెట్ ఉండొచ్చు, చూద్దాం. పట్టుకో.
చించు.
దా.
అదే బిస్కెట్ ప్యాకెట్లోనే చించి బిస్కెట్ ప్యాకెట్స్ ఓపెన్ చేయి, పెద్దగా చేసి దాంట్లో చింపేయి.
కొంచెం పెద్ద తింటలే, తింటాయి.
ఏలే, అది పెద్దది తినకుండా, అది తినకుంది.
ఏమంటే మట్టి.
కళ్ళు కూడా తెరుచుకోదు సరిగ్గా.
మట్టిలోంచి పుట్టి.
ఇప్పుడు ఐదు ఆరు పిల్లలు ఉన్నాయి.
ఉన్నవి అవి లోపల కొరికే.
వస్తాయిలే, అవి వస్తాయి.
వస్తాయి.
వేసిపోతే.